హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే దసరాలో 5, 6, 7వ రోజు ప్రసాదాలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఆల్రెడీ 4 రోజులు ప్రసాదాలు ఎలా చేసుకోవాలనేది వీడియో అయితే అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మిగిలిన 2 రకాల ప్రసాదాలు అయితే ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇవాల్టి వీడియోలో అయితే దద్దోజనం, రవ్వ కేసరి, అలాగే బెల్లం పరమాన్నం ఎలా చేసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ దద్దోజనం చేసుకోవడం కోసం కుక్కర్లోకి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని బియ్యాన్ని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నిండుగా ఎసరు వేసుకోవాలి. దద్దోజనానికి కాబట్టి అన్నం కొద్దిగా మెత్తగానే ఉండాలన్నమాట. ఇలా ఎసరు వేసుకున్న తర్వాత పావు స్పూన్ ఉప్పు కూడా వేసి కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 నుంచి 3 విజిల్స్ రాణించుకోండి. నేనైతే 3 విజిల్స్ అయితే రాణించుకున్నాను. 3 విజిల్స్ కల్లా అన్నం చక్కగా రెడీ అయిపోయింది చూడండి. అన్నం ఇలా వేడిగా ఉన్నప్పుడే గరిటెతో లైట్గా ఇలా స్మాష్ చేసి పెట్టుకోండి. ఇలా కలుపుకున్నారంటే దద్దోజనం కలుపుకున్న తర్వాత మెతుకులు మెతుకులు లేకుండా సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. అన్నం మొత్తాన్ని మెదిపేసిన తర్వాత ఇప్పుడు అందులో కాచి చల్లార్చిన పాలని ఒక గ్లాస్ నిండా వేసుకోవాలి. నేను ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో అదే గ్లాస్తో గ్లాస్ నిండుగా పాలైతే తీసుకున్నాను. పాలు వేసుకున్న తర్వాత అన్నం మొత్తం పాలల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత నాకు పాలు ఇంకొద్దిగా వేసుకుంటే బాగుంటుందనిపించింది. సో ఇంకొక పావు గ్లాస్ పాలు కూడా వేసుకొని కలిపేసుకుంటున్నానండి. మీరు కూడా కలుపుకునేటప్పుడు ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకొని పాలు వేసుకుంటూ కలిపేసుకోండి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టేసి బాగా చల్లారనివ్వండి. అన్నం మొత్తం బాగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు అందులో పావు లీటర్ పెరుగు, అలాగే ఒక గ్లాస్ నిండా నీళ్ళు, ఇంకా అర స్పూన్ ఉప్పు వేసేసి మొత్తం బాగా కలిపేసుకోవాలి. దద్దోజనాన్ని కలుపుకునేటప్పుడే కొద్దిగా లూజ్గా కలుపుకున్నామంటే మనం తాలింపు వేసి తినే టైంకి కొద్దిగా గట్టి పడుతుందండి. సో ఇలా కలుపుకునేటప్పుడే కన్సిస్టెన్సీ లూజ్గా ఉండేలాగా కలుపుకోండి. మధ్య మధ్యలో నీళ్ళు యాడ్ చేసుకుంటూ ఫైనల్ కన్సిస్టెన్సీ ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చేలాగా కలుపుకున్నారంటే దద్దోజనం మనం తాలింపు వేసుకున్న తర్వాత కూడా గట్టి పడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు తాలింపు వేసుకోవడం కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అన్నీ వేసుకొని 4 పచ్చిమిరపకాయలని కూడా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొద్దిగా అల్లం తీసుకొని ఇలా తురుముకొని వేసుకోండి. అల్లం ప్లేస్లో సొంటిని కూడా పొడి చేసుకొని వేసుకోవచ్చు అనమాట. తినేటప్పుడు ఆ ఘాటు తెలుస్తూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
కావాలంటే తాలింపులో కొద్దిగా మిరియాలు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు. తాలింపు మొత్తం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా ఇంగు కూడా వేసి ఇప్పుడు ఈ తాలింపును కొద్దిసేపు చల్లారనిచ్చి తర్వాత కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో వేసేసుకొని కలిపేసుకున్నామంటే దద్దోజనం అయితే రెడీ అయిపోతుంది. ఇలా చేసుకున్నారంటే దద్దోజనం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఐదవ రోజు ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకొని దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడమేనండి. ఇంకా ఆరవ రోజు ప్రసాదం వచ్చేసి రవ్వ కేసరి. ఇక్కడ నేను రవ్వ కేసరిని బెల్లంతో చేసి చూపిస్తున్నానండి. రవ్వ కేసరి ఈజీ రెసిపీ అయినా కూడా కొంతమందికి చేసేటప్పుడు సరిగ్గా కుదరకపోవటం, ఇంకా గట్టిగా అయిపోవటం అలా జరుగుతుంది కదా. అలా జరగకుండా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యిని కాగనివ్వండి. తర్వాత కొద్దిగా జీడిపప్పులు వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం మాడనివ్వకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. జీడిపప్పులు ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ద్రాక్ష కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై అవ్వనిచ్చి పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. కేవలం ఒక్క కప్పు రవ్వతోనే చాలా రవ్వ కేసరి అవుతుందండి. సో చిన్న కప్పుతో ఒక్క కప్పు తీసుకోండి, సరిపోతుంది. ఇలా బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత దగ్గరుండి కలుపుకుంటూ రవ్వ మొత్తం బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కేసరి టేస్ట్ అనేది అంత బాగుంటుందన్నమాట. చూడండి, రవ్వ ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత దించేసుకుని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టిన తర్వాత అలాగే వదిలేసేయకుండా మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఉండండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నెలో 1 కప్పు రవ్వకి 4 కప్పుల ఎసరు వేసి అందులోనే 1.5 కప్పు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ మీరు బెల్లం వద్దనుకుంటే బెల్లం ప్లేస్లో షుగర్ కూడా వేసుకోవచ్చు. బెల్లాన్ని నీళ్ళల్లో వేసుకున్న తర్వాత బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు కరిగించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిపోయి ఎసరు మరలుతున్న టైంలో కిందికి దించేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ముందుగా వేయించుకున్న రవ్వ అయితే ఉంది కదా, దాన్ని పెట్టేసుకొని కాంచుకున్న నీళ్ళనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి ఎక్కువ వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నారంటే రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ బాగా కలిపేసుకోండి. రవ్వ ఉడుకుతున్న కొద్దీ మిగిలిన బెల్లపు నీళ్ళను కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో రవ్వ మొత్తాన్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకున్నారంటే రవ్వ మొత్తం ఉడికిపోయి ఇలా దగ్గరకు వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా రవ్వ మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి, అలాగే ఒక్క చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకోండి. ఇలా పచ్చకర్పూరం వేసుకోవటం వల్ల రవ్వ కేసరి టేస్ట్ అనేది చాలా డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. ఫైనల్గా ఇంకొక 2-3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని కలిపేసుకోవడమే. రవ్వ కేసరిలో నెయ్యి ఎంత పడితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట.
వేసుకున్న నెయ్యి మొత్తం మళ్ళీ కేసరిలో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. మీకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఫుడ్ కలర్ ఏమీ వేయలేదనమాట. కేసరి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్గా ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని దించేసుకున్నామంటే రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. చూసారు కదండి, బెల్లంతో కూడా రవ్వ కేసరి ఎంత బాగా కుదిరిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. కేసరి కొద్దిగా చల్లారిన తర్వాత ఒక కప్పులోకి తీసుకొని పైన కొద్దిగా వేయించిన డ్రై ఫ్రూట్స్ పెట్టేసి దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవడమేనండి. చాలా సింపుల్. ఇలా చేసుకున్నారంటే కేసరి ఎంతసేపు ఉన్నా కూడా గట్టిపడిపోకుండా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి. ట్రై చేయండి. Same as it is follow అవుతూ చేశారంటే రవ్వ కేసరి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. అంతే, ఆరవ రోజు ప్రసాదమైన రవ్వ కేసరి కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఏడవ రోజు ప్రసాదమైన బెల్లం పరమాన్నం ఎలా చేసుకోవాలనేది చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. పెద్దగా టైం కూడా పట్టదు, ఈజీగా అయిపోతుందన్నమాట. ఫస్ట్ అయితే కుక్కర్లోకి ఏదైనా ఒక కప్పుతో 3/4 కప్పు బియ్యం తీసుకొని అందులో మిగిలిన పావు కప్పు పెసరపప్పు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే పొట్టు పెసరపప్పు వేసుకుంటున్నానండి. మీరు నార్మల్ సాయిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా బియ్యం పెసరపప్పుని కుక్కర్లోకి తీసుకున్న తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కాచి చల్లార్చిన పాలను ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల పాలు వేసుకోవాలి. ఇక్కడ నేను నీళ్ళేమి యాడ్ చేయకుండా అచ్చం పాలతోనే పరమాన్నం ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఒక 2 యాలక్కాయల్ని లైట్గా ఇలా తుంచుకొని వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 2 నుంచి 3 విజిల్స్ రానిచ్చుకోవాలి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అన్నం ఇంకా పెసరపప్పు చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు గరిటె తీసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుంటూ గరిటెతో అన్నాన్ని స్మాష్ చేసుకోండి. సో that పరమాన్నం కొద్దిగా మెత్తగా అవుతుందనమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కుక్కర్ తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పు నిండుగా బెల్లం తీసుకొని అలాగే అరకప్పు నీళ్లు కూడా వేసి బెల్లం అయితే కరగనివ్వండి. బెల్లం మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత గిన్నెని దించేసుకొని మళ్ళీ కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసుకొని కాంచుకున్న బెల్లం నీళ్ళనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇక్కడ వడకట్టుకొని కూడా వేసుకోవచ్చండి. నేనైతే డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఇలా బెల్లపు నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నారంటే పరమాన్నం అయితే లూజ్గా అవుతుంది. సో ఈ టైంలో మంటని సిమ్లో పెట్టేసి ఇంకొక 5 నిమిషాల పాటు సిమ్లోనే కలుపుకుంటూ ఉడికించుకోండి. సో ఆ బెల్లం మొత్తం అన్నానికి పట్టి టేస్టీగా ఉంటుందన్నమాట.
పరమాన్నం అంతా సిమ్లోనే ఇలా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో నెయ్యిలో వేయించుకున్న కొబ్బరి అలాగే జీడిపప్పు వేసేసుకొని కలిపేసుకోండి. ఇక్కడ నేను ముందుగానే 2 స్పూన్ల నెయ్యిని ఒక ప్యాన్లో తీసుకొని అందులో కొద్దిగా ఎండు కొబ్బరి అలాగే జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని వేసుకున్నానండి. ఇలా వేసుకొని కలిపేసుకున్నారంటే బెల్లం పరమాన్నం రెడీ అయిపోతుంది. చూశారు కదా, బెల్లం పరమాన్నం చేసుకోవడం ఎంత ఈజీనో, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. సింపుల్గా 3 రకాల ప్రసాదాలు అయితే చూపించాను కదా. ఈ పండగ రోజుల్లో మీరు కూడా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching. Bye bye.